రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తున్నాడంట. ఎలాంటి ఆశ కలిగి అంటే దురాశలు కాదు, కానీ దేవుని చిత్తములో ఉండే మంచి ఆశలు అన్నిటినీ కూడా దేవుడు అంగీకరిస్తాడు. అలాంటి ఆశలన్నిటినీ కూడా ఆయన తీరుస్తున్నాడు. ఎందుకంటే నరులను ఆయన సంతృప్తి పరచాలి అని చూస్తున్నాడు. క్షేమాభివృద్ధి కలిగి సంతోషముతో కృపను వెంబడింపజేసుకుంటూ సదాకాలము కూడా వారు దీర్ఘాయువుతో సంతోషముతో జీవించాలి అని, సకల సమృద్ధితో జీవించాలి అని వారిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. అయితే నరుల యొక్క చెడుతనమును బట్టి వారు అనేకమైనటువంటి కీడులను తమ మీదకి రప్పించుకుంటూ ఉన్నారు. అయితే దేవుని యొక్క ప్రణాళిక మాత్రము ప్రతి మనిషి పట్ల ఆశగల ప్రాణమును తృప్తిపరచాలనే. దురాశలను అనుసరింపకుండా న్యాయవంతంగా, నీతివంతంగాను, యథార్థవంతంగాను ప్రవర్తించు వారికి ప్రతి ఒక్క మేలును ఆయన కలుగజేస్తాడు. అదేవిధంగా వారు ఆశించిన దానిని ఆయన వారికి అనుగ్రహిస్తాడు. అది భౌతికంగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు. ఇక్కడ రెండు అర్థాలు మనం తీసుకోవచ్చు. భౌతికంగా కూడా ఆయన మనుషులకు కలిగేటువంటి చిన్న చిన్న ఆశలను తీరుస్తూ ఉంటాడు. ఆయన ఎంత గొప్పవాడో మనకు తెలియజేయటానికి ఈ లోకంలో గొప్పవాటివన్నీ కూడా ఆయనకు చాలా తక్కువగా కనిపిస్తాయంట. ఉదాహరణకు మనిషి పెద్ద భవంతి కట్టుకోవాలి అని ఆశపడటము మంచిదే. అది న్యాయవంతంగా కట్టుకుంటే దేవుడు కూడా దానికి తగినటువంటి సహాయ సహకారాలను అందజేస్తాడు. అయితే ఆ గొప్ప భవనం కూడా దేవుని దృష్టికి కొంచెమే. ఎందుకంటే ఆయన సకల సృష్టిని, విశ్వాన్ని సృజించినటువంటి వాడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి తన పాదపీఠమంట. తన పాదము మోపేటువంటి పాదపీఠము. మనం కుర్చీ మీద కూర్చొని కాళ్ళు పెట్టుకోవటానికి చిన్న పీట చేసుకుంటాం కదా, అలాంటి పీటలాగా మన భూమి అంతా కూడా ఆయనకు కనిపిస్తుందంట. మరి అలాంటి భూమిలో చిన్న భవనం నీవు కట్టుకుంటే అది నీకు గొప్పేమో కానీ ఆయన పాదం పెట్టుకునే చోటులో కొంచెము చోటు ఆయన నీకు ఇస్తున్నాడంట. మరి ఇది ఎంత గొప్ప రహస్యమో కదా. ఇలాంటి ఆశ కలిగి ఉండటము మంచిదే. దేవుడు కూడా అలాంటి వాటిని అంగీకరిస్తాడు. అయితే దురాశను అనుసరించి ఎవ్వరూ బాగుండకూడదు, నేను ఒక్కడనే బాగుండాలి అనేటువంటి దురాశ గనక నీవు కలిగి ఉన్నట్లయితే అది దేవుని దృష్టిలో మంచిది కాదు. అయితే ఆశగల ప్రాణము, దేవుని గురించి నీవు ఏమాత్రం ఆశ కలిగి ఉన్నా దానిని కూడా ఆయన తృప్తిపరుస్తాడు. ముఖ్యంగా మనము దృష్టి సారించవలసింది ఆత్మీయ సంబంధమైన వాటి మీదే. శరీర సంబంధమైనవి ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన దేనిని మనకు కొదువ చేయడు. అయితే దేవునిని అంగీకరించిన వారముగా, అనుసరించే వారముగా, ఆయనలోనికి సంపూర్ణతలోనికి ఎదిగే వారముగా మనము ఆయన యొక్క ఆత్మ యొక్క శక్తిలో ఎదగటానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. అలాంటి ఆశను కలిగి ఉండాలి. ప్రభువా, నీకు కలిగినటువంటి ఆత్మలో కొంచెమైనా నేను పొందుకునేటట్లు ఆశీర్వదించు అనేటువంటి ఆశను గనక నీవు నేను కలిగి ఉంటే, యేసయ్య ఆత్మ ఎంత గొప్ప ఆత్మ అండి, ఎన్ని అద్భుతాలను ఈ భూలోకంలో చేశాడు. మరి అలాంటి ఆత్మ మనము కూడా కలిగి ఉన్నప్పుడు మనము కూడా అలాంటి అద్భుత ఆశ్చర్య కార్యములు చేయగలము కదా. కాబట్టి దానికోసం మనం ఆశపడదాం. దేవుని యొక్క రాజ్యాన్ని విస్తరింపజేయుటలో మన పాత్ర సమర్థవంతంగా మనము నిర్వర్తించటానికి తగిన శక్తిని పొందుకోవాలని ఆశపడదాము. అలాంటి ఆశను కూడా దేవుడు తీరుస్తాడు. అనేక జనములకు నిన్ను సువార్తికునిగాను, బోధకునిగాను, అపోస్తులునిగాను, ప్రవక్తగాను నియమిస్తాడు. దాని ద్వారా దేవుని యొక్క కార్యంలో నీవు పాలిభాగస్థుడు అవుతావు. దేవుని యొద్ద నుంచి వచ్చే గొప్ప మహిమను కూడా నీవు పొందుకుంటావు. అదేవిధంగా ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపుతాడంట ఆయన. నీవు ఆకలితో ఉంటే చూసి ఊరుకునేటువంటి దేవుడు కాదు. మరి ఈ లోకంలో అనేకమైనటువంటి జలచరాలు ఉన్నాయి, అనేకమైన పశు పక్షాదులు ఉన్నాయి, ప్రాకు జీవులు ఉన్నాయి. వాటన్నిటికీ ఎవరైనా ఆహారం పెడుతున్నారా? లేదు కదా. దేవుడే వాటన్నిటినీ కూడా పోషించుచున్నాడు. ఒక చోట అంటాడు కదా, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని. అంటే ప్రతి చిన్న దానిని కూడా ఆయన తన సృష్టిలో పట్టించుకుంటున్నాడు, పోషిస్తూ ఉన్నాడు. మరి అలాంటప్పుడు తన స్వరూపంలో తన పోలికగా చేసిన నిన్ను నన్ను ఆకలితో ఆయన ఎందుకు బాధిస్తాడు? ఏమాత్రము ఆకలితో ఉంచడు. ఎల్లప్పుడూ కూడా మన ఆకలి తీర్చేటువంటి దేవుడు మాత్రమే. మరి ఈ రీతిగా దేవుని యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఏమాత్రము చింతించము. ప్రతి ఆశను ఆయన తృప్తిపరుస్తాడని, ఆకలి కొన్న వారి ప్రాణమును ఆయన మేలుతో నింపుతాడు అని తెలుసుకున్నప్పుడు నిజముగానే మనమందరము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ఆయన కృపను బట్టి, నరులకు ఆయన చేసేటువంటి ఆశ్చర్య కార్యములను బట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తారు. కాబట్టి ప్రియులారా, మనము కూడా ఈ దినమున దేవుని యొక్క సన్నిధానంలో నిలిచి ఉన్నాము. ఆయన కృపకు పాత్రులం అయ్యాము కాబట్టి ఇన్ని సంవత్సరాలు మనల్ని కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ప్రార్థించుకుందాం.
ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, సర్వ సృష్టిని సృజించి పరిపాలిస్తున్నటువంటి సర్వాధికారి, నీ యొక్క ఘనమైన నామానికి వందనములయ్యా. ఈ దినమున నీవిచ్చిన వాక్యమును బట్టి మీకే స్తోత్రములు తండ్రి. ఇదిగో మరి నీవిచ్చిన వాక్యము వాగ్దానముగా మా జీవితాలలో నెరవేరునట్లు కృప చూపించండి. ఆశగల ప్రాణమును నీవు తృప్తిపరిచేవాడవని, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపే దేవుడవని నీవు మరి ఒకసారి కనపరుచుకున్నావు. అది భౌతిక సంబంధమైన, ఆత్మీయ సంబంధమైనా సరే ప్రతి దానిలోనూ నీవు మమ్మల్ని తృప్తిపరచటానికి, ప్రతి దానిలో మేలుతో మమ్మల్ని నింపటానికి నీవు కృప చూపించుచున్నందుకే నీకే స్తోత్రములు. ఇదిగో నీవు చూపించే కృప, నీవు చేస్తున్న ప్రతి మేలును బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి నీకే వందనములు చెల్లించుకొంచున్నాం. ఈ వాక్యం ద్వారా మరొకసారి మేము బలము పొంది నీలో నీతిగాను, న్యాయముగాను, యథార్థముగాను ప్రతి విధమైనటువంటి కోరికను మేము తృప్తిపరచుకొని నీ యందు, నీ ఆత్మీయత యందు ఎదిగేటువంటి ఆశను మాలో పెంపొందించుకొని దాని ప్రకారము ఈ లోకంలో ఆత్మీయంగా ఎదిగి ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో భౌతికంగా కూడా మేము ఎదగటానికి మీ కృప చూపించండి. ఇదిగో మా ప్రాణములను తృప్తిపరచండి. ఆకలి కొని ఉన్నాము అన్ని రకాలుగాను, వాటన్నిటినీ కూడా మీరు తీర్చండి. మీలో మహిమ నుంచి అధిక మహిమకు మేము ఎదిగేటట్లు ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి, కృపతో భద్రపరచండి. మహిమ, ఘనత, ప్రభావములు సదాకాలము మీకే ఆరోపించుచు ఈ వాక్యమును మా జీవితంలో పొందుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.